లోహిత విషయంలో ఇంకా ఇంట్లో ఈరోజు పూజకి మా అమ్మ వస్తుంది అని చెప్పనని, ఇంకా మా అమ్మ అంటే బాగా డబ్బున్న వాళ్ళ మాదిరిగా చేయాలి అని చెప్పనని ఇంకా జూనియర్ ఆర్టిస్టులను అయితే ఇంకా పిలుచుకొని వస్తుంది తన ఫ్రెండ్. ఇంక వాళ్ళేమో బాగా రిచ్గా ఉన్నట్టు, కారులో ఉన్నట్టు, వాళ్ళిద్దరి దగ్గర ఒక సెక్యూరిటీ గార్డుని పెట్టుకొని మెయింటైన్ చేసినట్టుగా అయితే వస్తారు. ఇంక ఒక ఆయన అయితే చిల్లర పడేసుకొని పోతే ఇంక వాళ్ళైతే ఆ చిల్లర కోసం ఇద్దరు భార్య భర్తను కూడా మర్చిపోయి మరి కొట్టుకుంటూ వాళ్ళు ఇంకా దానికి చేస్తారు. ఇంకా అలా చేసేటప్పటికి ఇంకా లోహితకైతే చాలా కోపం వస్తుంది. ఏంటివే నువ్వు వాళ్ళని తీసుకొచ్చింది, వీళ్ళు చిల్లరగాళ్ళు కూడానా అని చెప్పనంటే, మీరిద్దరు కానీ నేను చెప్పినట్టు కానీ చేయలేదనుకో మీ ఇద్దరిని అక్కడే చంపి పాతేస్తాను అని చెప్పని వార్నింగ్ అయితే అని అలా చెప్తూ ఉంటుంది. ఇంకా దేవా అయితే ఇంకా బయట వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు బావా అంటే, నేను మ్యాడీని కలవడానికి వెళ్తున్నానంటే, నువ్వు మ్యాడీతో మాట్లాడేటప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా మాట్లాడు, మ్యాడీని కన్విన్స్ చేసి తీసుకొచ్చేటట్టు చూడు అని చెప్పి అనేటప్పటికీ, అయ్యో ఒక నాగవల్లి, నేను నేను వెళ్ళేది ఎవరి కోసం, నేనేమన్నా పార్టీ తరపున వెళ్తున్నానా, నా కొడుకు కోసమే కదా, అక్కడ ఎలా మాట్లాడాలో నాకు తెలుసులే నాగవల్లి అని చెప్పనని తనైతే సర్ది చెప్పుకుంటాడు. అదే బావా నువ్వు ఏదైనా మాట్లాడావంటే మళ్ళీ మ్యాడీ మనసు నొచ్చుకుంటుంది, అందుకని చెప్తున్నాను అర్థం చేసుకో బావా అని చెప్పనని తనైతే అంటుందన్నమాట. అప్పుడు ఇంకా ఇంకా నాగవల్లి అయితే ఇంకా అలా చెప్పిన తర్వాత ఇంకా దేవుణ్ణి అయితే మొక్కుంటుంది. అమ్మా నా కొడుకు మనసు మార్చుకొని ఇంటికి వచ్చేటట్టు చూడమ్మా అని చెప్పని, దేవుడా అని చెప్పనని అనుకుంటూ ఉంటుంది. ఇంకా మధు వాళ్ళ ఇంటికైతే ఇంకా లోహిత అమ్మ నాన్న అయితే తీసుకొని వస్తుంది. ఇంకా వాళ్ళదైతే ఫస్ట్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నట్టు, కూతురు పెళ్లి చేసుకుంది అన్నట్టుగా అయితే వాళ్ళు చాలా బిహేవ్ చేస్తారు. ఇంకా మరీ మీరు ఈ విధంగా కానీ చేశారనుకో తెగే కొద్ది లాగిపోతుందని, ఇంకా మాకు అసలు ఈ పెళ్ళి ఇష్టం లేదు, మన స్టేటస్ ఏంటి వాళ్ళ స్టేటస్ ఏంటి అని అనగానే ఇంకా మ్యాడీ అయితే ఏంటి మీ స్టేటస్, మా స్టేటస్ ఏంటో తెలుసా, తను హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ మేనల్లుడు అని చెప్పి అనేటప్పటికీ, అయ్యో హోమ్ మినిస్టర్ మేనల్లుడితో మనం అసలు పెట్టుకోకూడదు, రేపు ఎప్పటికైనా మనకు చాలా పనులుంటాయి అని చెప్పనని కన్విన్స్ అయిపోయి, సరే లోహిత నువ్వు ఇష్టమే మా ఇష్టం అని చెప్పని అని అంటారు. ఇంకా అందరూ పూజ దగ్గరికి అయితే వెళ్ళిన తర్వాత ఇంకా తన దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డు the జోబీలో ఒక ఐదు వందల రూపాయల నోటు ఉంటుంది. ఆ ఐదు వందల నోటు చూడంగానే ఇంకా తన చేతులు కళ్ళు ఆగవు, ఇంకా తీసేస్తాడు. అలా అలా తీయడము ఇంకా చిన్ని అయితే చూస్తుందనమాట. ఇంకా యువతల పక్కన ఉండే సెక్యూరిటీ గార్డు జోబీలో ఫోన్ తీసేస్తాడు. అయ్యో వీళ్ళేంది నిజంగా అమ్మా నానేనా లోహితకి అన్న డౌట్ వస్తుంది. ఇంకా మళ్ళీ దాన్ని కవర్ చేయాలని చెప్పని ఇంకా లోహితకైతే ఆ పూజలో ఉందేమో కానీ వీళ్ళిద్దరి మధ్య చూడటానికే తనకి సరిపోతుంది. వీళ్ళు ఏంది వీళ్ళు వీళ్ళు దొంగలు కూడానా అని చెప్పనని ఇంకా మళ్ళీ దాన్ని కవర్ చేసేదానికి ఏదో ఒక నాటకం అయితే ఆడతాడు. ఇంకా మొత్తానికైతే తను చెప్పినట్టుగానే ఇంకా చేస్తాడనమాట. ఇంకా లోహిత అయితే నేను నిన్ను ఆ ఇంటి కోడలుగా చేయకూడదు అని చెప్పని అనుకుని ఇదంతా ప్లాన్ చేస్తున్నాను చిన్ని మధు, లేదంటే నాకు ఎందుకే వీళ్ళతో టార్చర్ టార్చర్గా ఉంది నాకు ఇదంతాను, ఎప్పుడెప్పుడు దేవాంకులు మమ్మల్ని తీసుకుని వెళ్తారా అని ఎదురు చూస్తున్నాను అని అంటుంది.